Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఒక టిఫిన్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే atukula upma అండి. దీన్ని అటుకుల పులిహోర అని కూడా పిలవచ్చు. చాలా బాగుంటుంది, వెయిట్ లాస్కి కూడా బాగా యూస్ అవుతుందన్నమాట. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ముందుగా అయితే ఒక గిన్నె నిండుగా నీళ్లు తీసుకొని ఇందులోకి 2 కప్పుల మందపాటి అటుకులు వేసుకోవాలి. పర్టికులర్గా ఈ రెసిపీకి మందపాటి అటుకులే కరెక్ట్గా వస్తుందండి రెసిపీ అనేది. ఎందుకంటే ఇవి నీళ్ళలో వేసినా కూడా మరీ ముద్దలా అయిపోవు. అదే పల్చటి అటుకులు తీసుకున్నట్లయితే పొడి పొడిగా రాదండి, బాగా ముద్దలాగా అయిపోయి చెడిపోతుంది రెసిపీ అనేది. సో మందపాటి అటుకులను వేసి శుభ్రంగా కడిగి అలాగే 2 నిమిషాల పాటు నానబెట్టాలి వాటర్లో. ఆ తర్వాత వాటర్ని గట్టిగా పిండేసి ప్లేట్లో ఆరబెట్టుకోవాలి ఈ అటుకుల్ని. అప్పుడు పొడి పొడిగా అవుతాయి ఇవి. ఇప్పుడు పోపు వేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకుందాము. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. కొంచెం దోరగా వేగేటప్పుడే ఇందులోకి పల్లీలు 2 టేబుల్ స్పూన్లు, అలాగే జీడిపప్పు పలుకులు ఒక 10 దాకా వేసుకోవాలి. వీటిని కూడా బాగా దోరగా వేయించుకోవాలండి. ఆ తర్వాత ఇక మనకు నచ్చిన వెజిటబుల్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఉల్లిపాయ, క్యారెట్, అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని వేస్తున్నాను. ఇవే కాదండి, బీన్స్, క్యాబేజ్ తురుము, అలాగే క్యాప్సికమ్ ఇవి కూడా వేసుకోవచ్చు హెల్దీగా తినాలనుకుంటే. సో మీకు నచ్చిన వెజిటబుల్స్ని యాడ్ చేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా కొంచెం దోరగా వేగుతాయి కదా, ఆ తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా ఆయిల్లో వేసేసి ఒకసారి ఇలా కలుపుకొని వెంటనే ముందుగా మనం వాటర్లో సోక్ చేసి పక్కన పిండి పెట్టుకున్నాం కదా, ఈ అటుకుల్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. అటుకులు తాలింపులో బాగా కలవాలండి. ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇక మనము ఈ కడాయి మీద మూత పెట్టేసి ఇంకొక 2 లేదా 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేయాలండి. అప్పుడే కడాయికి అడుగంటకుండా ఈ అటుకులు అనేవి బాగా వేడెక్కుతాయి అన్నమాట. చాలా త్వరగానే వేడెక్కుతాయండి. 2-3 నిమిషాల తర్వాత వెంటనే స్టవ్ ఆపుకొని ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని కొద్దిగా, అలాగే ఒక సగం చెక్క నిమ్మరసాన్ని పిండుకొని ఇక మనము వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుందండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇన్స్టెంట్గా 10 మినిట్స్లో అయిపోతుందండి ఈ రెసిపీ. సో పక్కా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు అందరికీ నచ్చుతుంది. సో చూసారు కదండి, ఎంతో రుచికరంగా ఉండే అటుకుల పులిహోర లేదా atukula upma రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.